మీడియా మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం.
విచ్చేసి ఉన్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
భీమవరం అగ్నిమాపక కేంద్రం మరియు జిల్లా అగ్నిమాపక కార్యాలయం శంకుస్థాపన చేస్తున్న అతిరథ మహీరథులందరికీ స్వాగతం, సుస్వాగతం. గౌరవ భీమవరం శాసనసభ్యుల వారికి, గౌరవ చైర్మన్ శాసనమండలి వారికి, మిగతా అతిథులందరికీ స్వాగతం, సుస్వాగతం. పుర ప్రముఖులు స్వాగతం, సుస్వాగతం.
ఓం ధ్రువందే రాజా వరుణా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిబ్రహ్మణ అయం చ బ్రహ్మణస్పతిః. ఓం ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిబ్రహ్మణ అయం చ బ్రహ్మణస్పతిః. ధ్రువాధ్యో ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగదో ధ్రువాः పర్వతా ఇమే ధ్రువో రాజా విశామయౌ ఇహైవేధి మా వ్యధిష్టాः పర్వత యువా విజాచలిः ఇంద్రయవేహ ధ్రువస్తిష్ట ఇహ రాష్ట్రముధారయ అభితిష్ట పృతన్యతः అధరే సంతు శత్రవः ఇంద్రైవ హుత్రః తిష్ట అవక్షేత్రాన్ని సంజయన్ ఇంద్రయేన మదీదరదు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిబ్రవణ్ అయం చ బ్రహ్మణస్పతిః. అయం ముహూర్తస్సు ముహూర్తోऽస్తు. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ స భూమిం విశ్వదో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వస్యేశానः యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతోऽధ్యాయగుశ్చ పురుషః పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోత్వవద యత్పురుషః పాదోస్యేహ భవాత్ పునః తతో విశ్వన్యక్రామత్ శాసనానుశనే
గురువు నువ్వు సైడ్కి రండి.
సర్వహుతः ఆరణ్యాన్
Okay sir.
తస్మాజ్ఞ.
జిల్లా అగ్నిమాపక కార్యాలయం యొక్క భవన శంకుస్థాపనకు విచ్చేసినటువంటి మన భీమవరం శాసనసభ్యులు మరియు రాష్ట్ర ప్రజాపద్దుల సంఘం చైర్మన్ అయినటువంటి శ్రీ పులపర్తి ఆంజనేయులు గారికి, ఆంధ్రప్రదేశ్ శాసన మండలి చైర్మన్ శ్రీ కొయ్య మోషేన్ రాజు గారికి, మన జాయింట్ కలెక్టర్ గారు రాహుల్ కుమార్ రెడ్డి గారికి, ఆర్డీఓ గారు ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి, మన ఈ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ తరఫున శ్రీనివాస్ గారికి, ఎంఆర్ఓ గారికి, వచ్చినటువంటి ఇతర అధికారులకు, రాజకీయ నాయకులకు, పుర ప్రముఖులకు అందరికీ కూడా సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాము. నిధుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మనకి మంజూరైనటువంటి 58 అగ్నిమాపక కేంద్రాల్లో మన జిల్లా నుంచి భీమవరం మరియు నరసాపురం 2 అగ్నిమాపక కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటుకు మంజూరు ఇవ్వడం జరిగింది. ఈ మంజూరులో భాగంగా మనకి భీమవరం అగ్నిమాపక కేంద్రానికి 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. మన జిల్లాలో ఉండేటువంటి 7 అగ్నిమాపక కేంద్రాల్లో భీమవరం, పాలకొల్లు రెండు కూడా డబల్ యూనిట్స్, అంటే 2 యూనిట్లు అంటే యూనిట్ అంటే 15 మంది, 2 యూనిట్లు అంటే 30 మంది స్ట్రెంగ్త్తో 2 అగ్నిమాపక వాహక కలిగినటువంటి ఫైర్ స్టేషన్స్ ఉన్నాయి. ఇందులో మనకు భీమవరం అగ్నిమాపక కేంద్రం కూడా రెండు యూనిట్లు ఉండటం చేత 30 మంది ప్లస్ 2 వాహనాలు ఉండేటువంటి గ్యారేజ్ తోటి, అలాగే జిల్లా అగ్నిమాపక కార్యాలయం కూడా ఇందులోనే ఏర్పాటు చేస్తూ 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. దీనిని ఆల్రెడీ కూడా గవర్నమెంట్ వారు టెండర్లు కాల్ఫర్ చేసి పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ వారికి దీని కన్స్ట్రక్షన్ నిమిత్తం అప్పచెప్పడం జరిగింది. ఈ రోజు నుంచి దీని యొక్క పనిని కూడా వేగవంతం చేయడం జరుగుతుంది. అలాగే నరసాపురం అగ్నిమాపక కేంద్రం సింగిల్ యూనిట్ కాబట్టి 1,25,00,000 రూపాయలు దానికి కూడా శాంక్షన్ చేయడం ఉంది. కానీ దానికి ఉండేటువంటి స్థలంకు సంబంధించినటువంటి సమస్య ఉండడం వల్ల దాన్ని కూడా పూర్తయితే దాన్ని కూడా శంకుస్థాపన చేసుకుని ఈ డిసెంబర్ నెలాఖరు నాటికి ఈ 15వ ఆర్థిక సంఘంలో వచ్చినటువంటి నిధులను పూర్తిగా వినియోగించుకుని ఈ 2 అగ్నిమాపక కేంద్రాలను ఏర్పాటు చేయాలని చెప్పనేటువంటిది మా సంకల్పంతో ఈ రోజు నుంచి ఈ కార్యక్రమం అనేటువంటి మొదలు పెట్టడం జరిగింది. త్వరగా దీని యొక్క నిర్మాణం పూర్తి చేస్తామని కూడా సార్ వాళ్ళందరికీ కూడా మనం చేసుకుంటున్నాము. అలాగే మన జిల్లాలో ఇంకా యొక్క పరిధి కానీ పరిగణలో తీసుకున్నట్లయితే మనకి ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి ఒక ఫైర్ స్టేషన్ తప్పనిసరిగా.
లో ఈ యొక్క అగ్నిమాపక కేంద్రం నూతన నిర్మాణం చేయటం చాలా సంతోషకరం. ఇది 15th ఫైనాన్స్లో ప్రభుత్వం 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయటం, దీనిలో ఈ యొక్క అగ్నిమాపక కేంద్రమే కాకోకుండా పైన డిఎఫ్ఓ ఆఫీస్ కూడా పెట్టడం అంటే మరి ఈ ప్రాంతానికి అభివృద్ధికి ఇదొక మంచి సూచన అని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ యొక్క అగ్నిమాపక కేంద్రం అంటే పూర్వకాలంలో మన చిన్నప్పుడు గంటల గారు అనేవాళ్ళం, గంటల గారు వస్తుంది, గంటల గారు వస్తుంది అనేవాళ్ళు. అయితే ఈ రోజున ఆ యొక్క టార్చర్డ్ హౌసెస్ అవి కూడా తగ్గినాయి. కానీ కేవలం గంటల గారు లేకపోతే ఈ యొక్క ఇదంటే ఇళ్ళు ఏదైనా అగ్నికి ప్రమాదం అయినప్పుడు మాత్రమే ఉపయోగిస్తారని అనుకునేవాళ్ళు. కానీ దీంట్లో చాలా విషయాలు ఉన్నాయి. ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు వీళ్ళు అక్కడ ఉండేటటువంటి మేనేజ్మెంట్ చేసి వాళ్ళని బయటకు తీసుకురావటం కానీ, లేకపోతే వాళ్ళకి కావాల్సిన సహాయ కార్యక్రమాలు అందించడం, అలాగే అనేక కార్యక్రమాలు ఏదన్నా విపత్తు వచ్చినప్పుడు కాకుండా ఏదైనా ప్రమాదాలు జరిగినప్పుడు కూడా ఆ యొక్క ఏదైనా మల్టీ స్టోర్ బిల్డింగ్స్లో కూడా ప్రమాదం జరిగితే కూడా వెళ్ళి వాళ్ళని రక్షించడం, రకరకాలుగా సమాజానికి చాలా ఉపయోగకరమైనటువంటి ఈ శాఖ. కానీ చాలామందికి తెలియదు. కనుక ఈ రోజున ఇక్కడ డిఎఫ్ఓ ఆఫీస్ రావటం అంటే ఈ యొక్క ఈ ప్రాంతంలో ఆ యొక్క అవేర్నెస్ కూడా తీసుకొచ్చి ఏ ఏ సేవలు దీంట్లో ఉంటాయి, ప్రజలు దేన్ని ఏ ఏ రకాలుగా ఈ యొక్క డిపార్ట్మెంట్ని వాడుకోవచ్చు అనేది కూడా ఈ యొక్క అవేర్నెస్ ఇవ్వడానికి ఇక్కడ జిల్లా అధికారులు ఉంటే కనుక ఉపయోగపడుతుందని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అదే రకంగా ఇందాక మేము జేసీ గారు మేము కూర్చున్నప్పుడు ఈ 200 కోట్ల రూపాయల్లో బిల్డింగే కాకుండా ఒక 5-10 లక్షల రూపాయలు గ్రీనరీ కూడా పెడితే బాగుంటుంది. ఏ ఆఫీస్ పెట్టినా మనం ఇల్లు దగ్గర ఎంత అయితే గ్రీనరీ చేసుకుంటామో ఆఫీసుల దగ్గర కూడా ఆ రకమైన గ్రీనరీ పెడితే కనుక ఈ యొక్క పర్యావరణం ఉంటుంది. రెండు, ఆఫీస్కి వచ్చినప్పుడు ఎవరైనా వచ్చినప్పుడు వారికి ఒక మంచి అట్మాస్ఫియర్ కూడా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ మరి జేసీ గారికి నేను చెప్పేది ఏంటంటే ఈ యొక్క లోపల కానీ ఆ బయట కానీ ఈ ప్రాంతం ఒక ఆఫీస్ ఉందంటే కనుక ఒక గవర్నమెంట్ ఆఫీస్ ఉంది అనేటటువంటి ఒక లుక్ రావడానికి వీలుగా ఆ యొక్క డిజైన్ కూడా డివియేషన్ అలాగా అది మైనస్లో ఉందని చెప్తా ఉన్నారు టెండరు. కనుక దాన్ని కూడా ఆ యొక్క డివియేషన్ తీసుకుని చేస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. అలాగే ఎమ్మెల్యే గారికి మరి జేసీ గారికి నేను చెప్పేది ఏంటంటే ఈ ప్రాంతం వన్ టౌన్ ప్రాంతంలో కూడా ఒక 2-3 గవర్నమెంట్ ఆఫీసులు నిర్మించినట్టయితే కనుక ఈ ప్రాంతంలో ఉండేటటువంటి అభివృద్ధికి కూడా ఆ యొక్క ఆఫీసులు ఉపయోగపడతాయి. రెండు, ఒకే ఏరియాలో అన్ని ఆఫీసులు కాకోకుండా నాలుగు పక్కలు ఉంటే కనుక అభివృద్ధి చెందడానికి కూడా అధికారులు మానిటరింగ్ చేసేటప్పుడు బాగుంటుందని చెప్పి ఇప్పుడు కొత్తగా జిల్లాలు ఏర్పడిన తర్వాత అన్ని హెడ్ ఆఫీస్ కూడా జిల్లా కేంద్రానికి వస్తున్నాయి కాబట్టి కొన్ని 4 ఏరియాలోనూ కూడా భీమవరం అభివృద్ధికి ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ ప్రాంతంలో కూడా గవర్నమెంట్ ఆఫీసెస్ ఏమైనా ఉన్నప్పుడు ఎమ్మెల్యే గారు ఒకసారి దృష్టి పెట్టి ఆ యొక్క అభివృద్ధిని చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
సంబంధించి భీమవరంలో కొత్త భవన నిర్మాణానికి విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ శాసన మండలి చైర్మన్ గారికి కొయ్య మోషేన్ రాజు గారికి, అదేవిధంగా భీమవరం నియోజకవర్గ శాసనసభ్యులు మరియు పిఏసి చైర్పర్సన్ మన పులపర్తి రామాంజనేయులు గారికి, ఇక్కడికి విచ్చేసిన కొండ నాగేశ్వరరావు గారికి, పార్థసారథి గారికి, ఆర్డీఓ గారికి, ఇతర పెద్దలందరికీ, అదేవిధంగా మన డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ సిబ్బంది అందరికీ కూడా, అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా శుభాకాంక్షలు. ఇందాక మోషేన్ రాజు గారు ఒక మాట చెప్పారు, మా మనసులో కూడా ఎప్పుడు అదే వస్తుంది. ఎందుకంటే ఫైర్ డిపార్ట్మెంట్ కాదు ఇది, this is AP State Disaster Response and Fire Services. కేవలం అగ్నిమాపక కేంద్రం అనేది కాకుండా it's complete hub of all the disaster management activities. The disaster అంటే అది మ్యాన్ మేడ్ అవ్వచ్చు, లేకపోతే న్యాచురల్ అవ్వచ్చు. అండ్ మన జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా తీసుకుంటే రెండు రకాలుగా కూడా, అంటే మ్యాన్ మేడ్ డిజాస్టర్స్కి అండ్ న్యాచురల్ డిజాస్టర్స్కి బారిన పడే అవకాశం ఉంది. ముఖ్యంగా న్యాచురల్ డిజాస్టర్స్ తీసుకుంటే మీ అందరికీ తెలుసు, మనకు 19 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది. సైక్లోన్స్ కానీ సీ స్టార్మ్స్ కానీ ఎక్కువగా వచ్చేదానికి అవకాశం ఉంది. రీసెంట్గా కూడా సునామీ హెచ్చరిక ఏదైతే జరిగిందో మనకి పసిఫిక్ ఓషన్లో, అక్కడ వచ్చిన దాన్ని ఇక్కడ కూడా మనం అలర్ట్ అయ్యాం. సో అలర్ట్ అవుతూ ఇన్కాయిస్ వాళ్ళు, అదేవిధంగా నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ వాళ్ళు ఇక్కడ కూడా ఈస్ట్ కోస్ట్ వెస్ట్ కోస్ట్లో కూడా ఎక్సర్సైజ్ చేయించారు, మాక్ డ్రిల్స్ చేయించారు. అదేవిధంగా మీ అందరికీ తెలుసు రోడ్ యాక్సిడెంట్స్ కానీ, ఫైర్ సంబంధించిన ప్రమాదాలు కానీ, ముఖ్యంగా ఇండస్ట్రియల్ డిజాస్టర్స్ ఎక్కువ అవుతున్న తరుణంలో, సో ఈ విధంగా రకరకాలుగా మనకి మన జిల్లా అనేది వేరియస్ డిజాస్టర్స్కి బారిన పడుతున్నప్పుడు ముఖ్యంగా ఫస్ట్ రెస్పాండర్ ఏదైతే ఉందో మనకి Disaster Response and Fire Services Department, they are the first responders. దాని తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్, పంచాయతీరాజ్ అందరూ, పోలీసు వీళ్ళందరూ కూడా, ఎస్డిఎంఏ మొత్తం అందరూ కూడా పాల్పంచుకుంటారు. సో ఈ విధంగా this is a very very important department. So మన జిల్లాకి ముఖ్యంగా, అండ్ జిల్లా ఫామ్ అయిన తర్వాత కొత్త బిల్డింగ్ ఫస్ట్గా కలెక్టరేట్ కన్నా ముందు ఈ డిపార్ట్మెంట్కి రావడం చాలా చాలా శుభ పరిమాణం. ఎందుకంటే ఇది స్టాండర్డ్గా ముందు కట్టుకోగలిగితే ఎలాంటి ప్రమాదం వచ్చినా, విపత్తు వచ్చినా మనం రెస్పాండ్ అవ్వడానికి బాగుంటుంది. సో దీన్ని ఒక మంచి స్ఫూర్తిగా తీసుకొని గవర్నమెంట్ ఏదైతే మీకు శాంక్షన్ చేసి ఒక దాదాపు 2 క్రోర్స్ ఇక్కడ ఇచ్చిందో దాన్ని మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో Not only for personnel but also public కూడా ఎవరైనా వచ్చినప్పుడు ఒక మంచి వాతావరణం ఇక్కడ ఉండాలి. మీకు కూడా ఒక మోటివేషన్ ఉంటూ మీరందరూ కూడా మంచిగా ట్రైన్ అవ్వాలి. అదేవిధంగా ఇక్కడ ఇందాక చైర్పర్సన్ గారు చెప్తున్నట్టు ఖచ్చితంగా గ్రీనరీ అనేది టేకప్ చేయాలి. Because that honourable CM గారు కూడా ఎప్పుడు చెప్తుంటారు, ఒక ఆఫీస్ అంటే ఒక మంచి ఎన్వైరన్మెంట్ అనేది ఉండాలి ఎప్పుడు కూడా. సో దానికి సంబంధించి దానికి తగ్గట్టుగా మీరు మీ ఏదైనా చిన్న చిన్న మార్పులు చేసుకోవాలనుకుంటే ఎస్టిమేట్స్లో కూడా దయచేసి చేసుకోండి. అండ్ ఈ వచ్చిన ఫండ్ని దుర్వినియోగం చేసుకోకుండా, అంటే ల్యాప్స్ అవ్వకోకుండా by October or November 3-4 మంత్స్లో ఇది కట్టుకునే విధంగా చర్యలు తీసుకోండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఫండ్స్ అనేవి చాలా క్రిటికల్గా ఉన్నాయి. బట్ వచ్చిందంటే మీరు ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోవాలి. సో దయచేసి I request all the department, ఇది ఇల్లు కడుతున్నట్టే మీరు భావించాలి. ఏదో ఆఫీస్ కడుతున్నారని కాకోకుండా ఇది మీ ఇల్లు. మ్యాక్సిమం 12 గంటలు మీరు ఇక్కడే ఉంటారు కాబట్టి మీ ఇల్లు ఎంత మంచిగా స్టాండర్డ్గా కట్టుకుంటే అంత బాగుంటుంది. సో దయచేసి ఒక ప్రొసీడింగ్ ఇచ్చి ఒక సీనియర్ ఆఫీసర్ని ప్రతి మంత్కి ఒక స్టేజ్ వరకు రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేస్తే స్టాండర్డ్ వస్తుంది. అదేవిధంగా డిలేస్ కూడా లేకుండా జరుగుతాయి. సో ఈ భవనం కట్టడంలో ముఖ్యంగా మన డిపార్ట్మెంట్ పాత్రతో పాటు మిగతా డిపార్ట్మెంట్స్ కూడా ఇది స్ఫూర్తి అవుతుందని, ఎందుకంటే ల్యాండ్ ఐడెంటిఫికేషన్ ఒక మేజర్ ఇష్యూ ఉంది. దాన్ని కూడా ఇందాక చైర్పర్సన్ గారు చెప్తున్నారు, ఎమ్మెల్యే గారు కూడా చాలాసార్లు చెప్పారు. సో టౌన్ మొత్తం కూడా ల్యాండ్స్ ఉన్నాయి, వాటిని ఐడెంటిఫై చేసుకొని ఇంపార్టెంట్ గవర్నమెంట్ బిల్డింగ్స్ మీరు కట్టండి అని చెప్పేశారు. ఆర్డీఓ ఆఫీస్ కానీ లేకపోతే కలెక్టరేట్ కానీ మిగిలిన డిపార్ట్మెంట్స్ అన్ని కూడా ఇది స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్తూ జిల్లా యంత్రాంగం కూడా కొత్తగా మళ్ళీ జిల్లా ఫామ్ అయిన తర్వాత కొత్తగా మళ్ళీ కొత్త ఎనర్జీతో ముందుకెళ్తుందని ఆశిస్తూ మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు ధన్యవాదాలు. Thank you.
అగ్నిమాపక కేంద్ర కార్యాలయం భవన శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన డిడిఆర్ఎఫ్ఓ శ్రీనివాసరావు గారికి, పెద్దలు గౌరవనీయులు శాసన మండలి చైర్మన్ మోషేన్ రాజు గారికి, పెద్దలు గౌరవనీయులు జేసీ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, బి శ్రీనివాస్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. కొత్తగా జిల్లా ఏర్పడిన తర్వాత ఈ జిల్లాకి అన్ని మౌలిక సదుపాయాలు కావాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం. దానిలో మొట్టమొదటగా జిల్లా అగ్నిమాపక కేంద్రం నిర్మించడం అనేది చాలా శుభదాయకం, చాలా శుభపరిణామం. ఎందుకంటే ఈ ఫైర్ స్టేషన్ ఉంటేనే మనకి ప్రమాదాల్ని నివారించవచ్చు. ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు కానీ, ప్రమాదాలు జరిగినప్పుడు కానీ ఈ రెండు యూనిట్లు 30 మంది వచ్చి అది నివారించే కార్యక్రమం చేయడం జరుగుతుంది. దానికోసం ఇది చాలా ఇంపార్టెంటు. ఇది జిల్లా కేంద్రాన్ని ఇక్కడ నిర్మించడం 15th ఫైనాన్స్లో 2 కోట్ల రూపాయలతోటి ఈ భవన నిర్మాణ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దీనికి టెండర్ అయిపోయిందండి. ఎవరు కాంట్రాక్టరు? ఎస్వికే కన్స్ట్రక్షన్స్ విజయవాడ వరకు వచ్చిందంట టెండరు. వారు నాణ్యతతో కూడిన పని చేసి చక్కని అందమైన భవనం నిర్మించి చుట్టూ గ్రీనరీ పెంచి ఈ కార్యక్రమం చేయవలసిన ఆవశ్యకత ఉంది. దీన్ని మంచిగా తయారు చేసి మన భీమవరం హెడ్ క్వార్టర్స్కి ఇది ఒక కానుకగా ఉంటుంది. దీన్ని ఫైర్ ఆఫీసర్స్ కూడా ప్రతినిత్యం పర్యవేక్షణ చేసి మన జేసీ గారు చెప్పినట్లు హై క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేసుకొని మంచి భవనాన్ని నిర్మించుకున్నట్లయితే ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే మన నియోజకవర్గంలో వీరవాసరం మండలం కూడా ఇంకో ఫైర్ స్టేషన్ కావాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడి నుంచి వెళ్ళాలంటే 20 కిలోమీటర్ల పైన వెళ్ళవలసి వస్తుంది. అటు పాలకొల్లు నుంచి రావాలన్నా కూడా 20 కిలోమీటర్ల నుంచి రావాల్సి వస్తుంది. వీరవాసరానికి ఒక ఫైర్ స్టేషన్ ఉన్నట్లయితే అది మండల హెడ్ క్వార్టర్స్ కాబట్టి అక్కడున్న 23 గ్రామాలకి ఉపయోగకరంగా ఉంటుంది. దాని మీద కూడా మేము ప్రభుత్వానికి సూచనలు చేసి రికమెండ్ చేసి పంపడం జరిగింది. అది కూడా శాంక్షన్ చేయించినట్లయితే ఈ ప్రాంతానికి ప్రమాదాలు వచ్చినప్పుడు వెంటనే రక్షించడానికి అవకాశం కలుగుతుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవడానికి ఇక్కడ ప్రజలందరూ కూడా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలనే ఆలోచనలో ఉన్నారు. జిల్లా హెడ్ క్వార్టర్స్ అయింది, కలెక్టర్ ఆఫీస్ మంచి భవనం కావాలి, ఎంఆర్ఓ ఆఫీస్ మంచి భవనాలు కావాలి, ఆర్డీఓ ఆఫీసులు కావాలి, ఎస్పీ గారి ఆఫీస్ కావాలి అని ప్రజలు కోరుతున్నారు. ఇవన్నీ కూడా ఆర్థిక పరిస్థితులను బట్టి ఒక్కొక్కటి పూర్తి చేసి జిల్లా హెడ్ క్వార్టర్స్ని మాకు మంచి అందమైన క్వార్టర్స్గా, హెడ్ క్వార్టర్స్గా తీర్చిదిద్ది మన భీమవరం హెడ్ క్వార్టర్స్ని అందమైన హెడ్ క్వార్టర్స్గా తయారు చేయడానికి మేమందరం కూడా కృషి చేస్తాం.